సింహాచల దేవస్థాన అనువంశిక ధర్మకర్త, విజయనగర సంస్థానం అధిపతి మహారాజు, టీడీపీ నాయకుడు Pusapati Ashok Gajapathi Raju పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ పదహారవ తేదీన జన్మించారు. ఈయన విజయనగరం ఎస్టేట్కి ప్రస్తుత రాజు. Pusapati Ashok Gajapathi Raju పూసపాటి రాజవంశానికి చెందినవారు. ఈ వంశం సూర్యవంశానికి చెందిన ఉదయపూర్ మహారాజ కుటుంబానికి చెందినది. వీరి తండ్రి పూసపాటి విజయరామ గజపతిరాజు కూడా భారత పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. Ashok Gajapathi Raju పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదు మధ్యలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వాణిజ్య శాఖ మంత్రిగా పనిచేశారు. ఈయన తొలిసారిగా జనతా పార్టీ తరపున పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో, ఆపై పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది మరియు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం తరపున పోటీ చేశారు. మొత్తం ముప్పై ఆరేళ్ల రాజకీయ జీవితంలో ఏడుసార్లు ఎమ్మెల్యేగాను, ఒకసారి ఎంపీగాను పదవీ బాధ్యతలు చేపట్టారు. పదవీ కాలంలో ఎన్నో మార్లు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి పదహారవ లోక్సభకు ఎంపీగా ఎన్నుకోబడ్డారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ ప్రభుత్వంలో క్యాబినెట్ మంత్రిగా పౌర విమానయాన శాఖ బాధ్యతలు చేపట్టారు. గతంలో ఎన్టీ రామారావు క్యాబినెట్లో ఎక్సైజ్ వాణిజ్య పన్నుల శాఖ మంత్రిగాను కూడా పనిచేశారు. చంద్రబాబు నాయుడు హయాంలో ఫైనాన్స్, లెజిస్లేటివ్ అఫైర్స్ ఇంకా రెవెన్యూ శాఖలలో మంత్రిగాను పనిచేశారు. తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులుగా కూడా పనిచేశారు. తండ్రి పేరు పి విజయరామ గజపతిరాజు, తల్లి పేరు కుసుమ్ మాధా గావ్కర్, జీవిత భాగస్వామి పి సునీలా గజపతిరాజు. సంతానం ఇద్దరు కుమార్తెలు. ఆయన రెండు వేల పద్నాలుగులో విజయనగరం నియోజకవర్గం నుంచి పదహారవ లోక్సభకు ఎన్నికయ్యారు. ఆయన తన ప్రత్యర్థి వైసీపీకి చెందిన వెంకట శ్వేత చలపతి కుమారకృష్ణ రంగారావుపై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్ల తేడాతో గెలిచారు. Ashok Gajapathi Raju పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదు మధ్యలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వాణిజ్య పన్నుల శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం ఈయన సింహాచల దేవస్థాన అనువంశిక ధర్మకర్తగాను, మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్గాను పనిచేస్తున్నారు.
నేను మీ గౌతు శిరీషాని మాట్లాడుతున్నాను. ప్రజలకు నిర్భయంగా జరుగుతున్న సమాచారం అందించడానికి మీ ముందుకొస్తున్న వీటాక్ యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ కూడా ఆదరించి వాళ్ళకి మీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్తో మన ముందుకొచ్చింది V Talk T V. For more updates please subscribe and share V Talk T V.